Friends, మనకి అడవి అరటి అనేది మీరు ఎప్పుడైనా చూసారా? ఇగోండి, ఇలా ఉంటుంది అనమాట అడవి అరటి అనేది. పువ్వు చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. మధ్యలో అయితే అరటి అనేది ఉంటుందండి. మీకు చూపిస్తాను.
మూసుకుని వెళ్ళిపో.
సేమ్ అరటి ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇదిగోండి, గత్త పొడదు కనీతం. ఇందులో మీకు చూపిస్తాను గింజలు ఎలా ఉంటాయి అనేది. చూసారా, మొత్తం గింజలు ఉన్నాయి. సో ఇదిగోండి, ఇదన్నమాట, ఇలా ఉంటాయి గింజలు. ఫ్రెండ్స్, పువ్వు చూసారా? అడవి అరటి పువ్వు అనమాట ఇది. ఇంకేదో అనుకోవద్దు, బొకేలా ఉంది కదా నిజంగా. చుట్టూ అంతా నిజంగా డెకరేట్ చేసినట్టుంది ఈ పువ్వు అయితే.